కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం బలరామపురంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల దగ్గరలో చెరువు గట్టు తెగిపోయిన ప్రాంతాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా పరిశీలించారు. బలరామపురంలో గల దయ్యాల కట్టు చెరువు గట్టు తెగిపోవడంతో బలరామపురం ఏ మల్లవరం రోడ్డుపై నీరు పారడంతో రోడ్డు తెగిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విషయం తెలుసుకున్న ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా అక్కడకు చేరుకొని పరిస్థితిని పరిశీలించారు. సమస్యను త్వరితగతిన పరిష్కరించి రాకపోకలు పునరుద్ధరించాల్సిందిగా స్థానిక తహసీల్దార్ మరియు ఇరిగేషన్ శాఖ అధికారులను ఆదేశించారు.